Bhupalpally municipality పరిధిలో గత 22 రోజులుగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పట్టాల కోసం చేస్తున్న నిరసన కార్యక్రమంలో పాల్గొని వారికి సంఘీభావం తెలిపిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. 14 నెలల క్రితం కేటాయించిన ఇల్లు నేటికి గృహప్రవేశాలకి నోచుకోకపోవడం దురదృష్టకరం. గత 22 రోజులుగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల బాధితులు నిరసన చేపట్టినా కనీసం వీరి వద్దకు వచ్చిన వారు లేరంటూ బాధితులు బాధపడుతున్నారు. మొన్న నేను ఇక్కడికి వచ్చి జిల్లా మంత్రి శ్రీధర్ బాబు, ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాస్ రెడ్డికి ఫోన్ చేసి ఇక్కడి పరిస్థితి వివరించి డబుల్ బెడ్రూమ్ పట్టాలను ఇవ్వాలని చెప్పడం జరిగింది. నిన్న మంత్రుల పర్యటనలో భాగంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంపై ఏమైనా హామీ ఇస్తారేమో అని చూడడం జరిగింది. కనీసం దాని ఊసే లేదు. పేదలకు సహాయం చేసే సంకల్పం లేదు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ ఈ పేదవారి ఇళ్ల పట్టాలను ఇవ్వాలి. వారు ఇక్కడికి వస్తే దాదాపు 6,000 ఇంటి కిరాయి తప్పుతుంది. ప్రభుత్వ వైఖరి ఇలాగే ఉంటే నేను ఈ పేదల పక్షాన ప్రభుత్వానికి కనువిప్పు అయ్యే విధంగా మా కార్యాచరణ ఉంటుందని ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి హెచ్చరించారు.
14 నెలల కింద కేటాయించినటువంటి ఇండ్లు ఇప్పటివరకు కూడా వాళ్ళు గృహప్రవేశాలు నోసుకోక రోడ్డు మీద పడి ధర్నాలు చేస్తుండ్రు, రాస్తారోకాలు చేస్తుండ్రు. దాదాపుగా గతంలో 6 నెలల కింద చేసిండ్రు. 6 నెలల గ్యాప్ తర్వాత దాదాపు 22 రోజుల నుంచి ఈ ఆటికి 22, 23 రోజులు అవుతుంది. వాళ్ళు 22 రోజుల నుంచి చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ మొన్న నేను ఇక్కడికి వచ్చి వీళ్ళతో కూర్చొని మాట్లాడి జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారితో, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాసరెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. మంత్రి గారు ఇక్కడ చాలా రోజుల నుంచి ప్రజలు ఆవేదనతోటి, బాధతోటి ఎప్పుడు ఇల్లు ఇస్తే గృహప్రవేశాలు అవుతాయా, మా కిరాయిలు ఎప్పుడు తప్పుతాయా అని ఎదురు చూస్తున్నారు. కొంచెం మీరు పెద్ద మనసుతోటి ఇక్కడ వీళ్ళకి ఇల్లు ఇయ్యాలని కోరడం జరిగింది. తప్పకుండా ఇస్తామని వాళ్ళు మాట ఇచ్చిండ్రు. కానీ నిన్న శ్రీధర్ బాబు గారు ఇక్కడికి వచ్చిండ్రు, దామోదర రాజనరసింహ గారు వచ్చిండ్రు. శ్రీధర్ బాబు గారు దామోదర రాజనరసింహ గారికి విషయం తెలియకపోవచ్చు. శ్రీధర్ బాబు గారికి ఈ జిల్లా మంత్రి కాబట్టి నాకు తెలుసు. వారి ప్రసంగంలో చెప్పాల్సి ఉండే, 2 బెడ్రూమ్ల లబ్ధిదారులు ఇవ్వాలంటే ఆందోళన పడకండి, మేము ఇంకో 3 రోజులకి ఇస్తాం, 2 రోజులకి ఇస్తాం, 4 రోజులకి ఇస్తామని చెప్పాల్సి ఉండే. చెప్పకుండా దాటలు చేస్తున్నారంటే వాళ్ళకి మనసు లేదు, ఈ పేదలకు సాయం చేయాలనేటువంటి సంకల్పం లేదు, దీని వెనకాల మరి వాళ్ళ పర్సనల్ ఎజెండా ఉన్నదని అర్థమవుతా ఉన్నది. మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం. వారి జిల్లా కలెక్టర్ గారు కూడా మొన్న మీటింగ్లు ఉంటే వారు మాట్లాడలేకపోతే సాయంత్రం వారు వచ్చిన మీటింగ్ నుంచి వచ్చిన మళ్ళీ మాట్లాడినా, కలెక్టర్ గారు చాలా ఆవేదనతో ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పి తప్పకుండా ఇస్తామని చెప్తాను. ఇస్తామని చెప్తున్నారు కానీ ఇప్పటిదాకా అడుగు ముందుకు పడతలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే వారికి ఇల్లు గతంలో కేటాయించినటువంటి లిస్టు ప్రకారం వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, పేదవాళ్లకు గృహప్రవేశాలు జరగాలి. ఇక్కడికి వస్తే ఒక 5,000 రూపాయలు ఇల్లు కిరాయి తప్పుతుంది, 6-7 వేల రూపాయలు ఇల్లు కిరాయి. వాళ్ళు చేసేది 10,000 12,000 నౌకరాయి, 5,000 ఇల్లు కిరాయి కట్టి వాళ్ళు ఏ రకంగా బతుకుతారు? కాబట్టి ప్రభుత్వం మరి కట్టించి రేపు ఇట్లా పోవడానికి సిద్ధంగా ఉన్న ఇళ్లను 14 నెలల నుంచి ఆపడం ఎంతవరకు సమంజసం అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మరి ఈరోజు వారికి సంఘీభావం చెప్తున్నాం. ఒకవేళ కానీ ఇదే పద్ధతి ఉంటే వారి పక్షాన నేను మొన్ననే చెప్పినట్టుగా వారి పక్షాన మేమే ఈ యొక్క మరి ప్రభుత్వానికి కనువిప్పి అయ్యే విధంగా మా కార్యాచరణ ఉంటుందని కూడా హెచ్చరిక చేస్తున్నాం.
ఉన్నప్పుడు మాకు 392 మందికి అలాట్మెంట్ చేయడం జరిగింది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా జాప్యం చేసుకుంటా ఇప్పుడు ఈ ప్రభుత్వము వచ్చి సంవత్సరం అవుతుంది, సంవత్సర కాలం జరుగుతుంది. కానీ ఇంతవరకు దాని గురించి ఏ విషయం మాట్లాడతలేరు. నిన్న మంత్రి గారు కూడా నిన్న వచ్చిర్రు ఇక్కడికి భూపాలపల్లికి, అయినా కూడా దాని ఇష్యూ అనేది ఏ మాత్రం కొంచెం కూడా వాళ్ళకు పట్టింపు లేకుండా అసలు ఆ విషయమే అక్కడ తీయలేదు. మరి మేము వాళ్ళ కంటికి కనబడతానమా లేదా? మేము ఇంతగానము కూడా పోరాడుతుంటే మా గోస అనేది వాళ్ళకు కనబడతలేదు. మేము ఈ పనులు ఓడగొట్టుకొని మేము ఇప్పుడు సంవత్సరం అంతా ఇక్కడికి వస్తాము. పిల్లలు జల్లలు ఉన్నారు, మాకు ఏ పనులు లేవా, మాకు ఇదే పని, ఇంకా మాకు ఇంకో పని లేదా? మేము ఇదంతా ఓడగొట్టుకొని మా ఇల్లు కోసం మా గూడు కోసం మేము పోరాడతాను. కానీ మా గోస మాత్రం ఎవరికి కనబడతలేదు. మరి మమ్మల్ని ఇంతకి ఈ జాప్యం చేయడానికి కారణం ఏంది అసలు? మరి కొత్త లిస్ట్ అంటారు, పాత లిస్ట్ అంటారు. ఈ కొత్త లిస్ట్ ఏంది, పాత లిస్ట్ ఏంది? మరి మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటారు ఆఖరికి ఎమ్మెల్యే గారు? మరి మాకు ఇంత బాధ ఎందుకు పెడతారు మీరు? మాకు ఏం అర్థం అవుతలేదు. మాకు కొంచెం ఏదన్నా విషయం మాకు దీని మీద మీరు స్పందించాలి. ఏ స్పందన లేకుండా మీరు ఈ రోజులు గడిచిపోతాయి. మరి ఎందుకు గడిచిపోతాను? మరి ఎందుకు ఇంత లేట్ చేస్తారు? సంవత్సర కాలం అవుతుంది. మరి ఇంకెప్పుడు మాకు మా ఇంటికి మా ఇల్లు మా చేతికి వస్తుంది? మేము ఇదే తీరు కూడా మాకు ఇంకా ఏ పనులు లేవా? మాకు కూడద్దా ఏదద్దా? మరి మీరన్నా పెట్టుర్రు, మీ ఇంటికాడ వచ్చి ఉంటాం. మరి రోజుగా మాకు ఏ ఇల్లు వద్దు ఏదద్దు, మీ ఇంటికాడ వచ్చి కూర్చుంటాం. మాకు 3 పూటలు తిండి పెట్టుర్రు మా పిల్లలకు. మాకు ఇక మాకు చేసుకుంటే తినేటోళ్ళకు మమ్మల్ని ఇంత ఇంత బాధ ఎందుకు పెడతారు మమ్మల్ని? మాకు ఎవరికైతే 392 మందికి ఎవరికైతే మాకు అలాట్మెంట్ చేసిరో వాళ్ళకు మాత్రం మాకు ఖచ్చితంగా ఈ 2-3 రోజులలో మాకు దీని మీద స్పందించి మాకు పట్టాలు ఇవ్వాలని మేము మిమ్మల్ని మీకు పాదాభివందనాలు చేస్తాం సార్. ఇక మేము ఇంతకంటే మేము ఇంకా ఏం చెప్పలేం బాధితులం.
కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం మేము, మాకేం లేదు. నిన్న పోయి సార్ను, ఎమ్మెల్యే సార్ను కలుద్దామని పోయినాం. పోతే మమ్మలను ఎవ్వరు రానియలేదు. మమ్మల్ని ఇక్కడ నుంచే అరెస్ట్ చేసుకొని పోయిర్రు. తీసుకొని పోయినా కానీ మేము సభలో మాట్లాడదాం చేద్దామని పోయి కొట్లాడినాం. కొట్లాడితే సూత మీరు ఎందుకు వస్తారు, మీరు రాకూరి చేయకూరి, వాళ్ళకు మీరు వచ్చి లొల్లులు పెడతారని మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. అక్కడ జరిగినా కానీ మేము అడిగినాం, ఒకటే ప్రశ్న అడిగినాం, మేము ఎందుకు రావద్దు, మేము సభ వినద్దా, మేము చేయొద్దా, సార్ అడిగిన ప్రశ్నలకు మేము చెప్పొద్దా, మా వాళ్ళు చెప్పేది మేము వినాలి కానీ మా గోడు వాళ్ళు వినద్దా అని మేము ఇట్లా అడుగుడు తప్ప మాదేమన్నా అడిగినా కానీ డిఎస్పికి ఫోన్ పోయింది. ఫోన్ పోయినాక ఏం చేసిర్రు వాళ్ళు, వెంటనే ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ను వాళ్ళు వాళ్ళని సుధా పంపించారు. పంపించినాక మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది. జరిగినాక మమ్మల్ని అక్కడ నలుగురు ఐదుగురు గిరేసుకున్నారు. గిరేసుకొని తీసుకొని పోయి కలెక్టర్ ఆఫీస్లో పెట్టారు. పెట్టినాక సుధా మమ్మల్ని ఎటు పోనివ్వలేదు. దూప లేదు, ఆకలి లేదు, ఏం లేదు. పొద్దంతా మేము వాళ్ళ కొరకు మేము చూసుకుంటూనే ఉన్నాం. ఉన్నాక ఇక్కడ సభ అయిపోయినాక వచ్చి ఏం లేదు, పోయి పట్టాలు ఇద్దామన్నా కానీ మమ్మల్ని పట్టించుకోలేదు, దొబ్బుకుంటూనే పోయారు. నువ్వెందుకు వచ్చినావు అంటే, నువ్వెందుకు వచ్చినావు అంటే, మాకు ఏమున్నదని మేము పోవద్దు, మాకు ఏమైనా భూమి ఉందా, జాగుందా, మాకేం లేకుండానే మాకు అక్కడి నుంచి వచ్చినాయి డబుల్ బెడ్రూమ్లు. మాకు ఇవ్వడానికి వాళ్ళు ఆలోచిస్తారు. పైసలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, పైసలు పెట్టని వాళ్ళు ఉన్నారు. ఆ బాధ చూడొద్దా సార్లు? వాళ్ళ బాధలు మేము చూడాలి కానీ వాళ్ళ మా బాధలు వాళ్ళు చూడొద్దా అని ఇట్లా సుధా అడగడం జరిగింది, చేయడం జరిగింది. మమ్మల్ని దొబ్బుకుంటూనే పోయారు వాళ్ళు సుధా. మంత్రి ఎమ్మెల్యే సారు పక్కకున్నాడు, మరి మీది ఏం బాధ అని సుధా మమ్మల్ని అడగలేదు. అడగకుండా మమ్మల్ని దొబ్బుకుంటే పోయినాక సార్లు ఆ సార్ ఆపి, పెద్ద సార్ ఆపి వీళ్ళ పరిస్థితి గిట్లున్నదట అని కల్పించిండు. మేము మాట్లాడినాం, మేము శ్రీధర్బాబుకు ఇవ్వడం జరిగింది, మేము మాట్లాడడం జరిగింది. ఈ వారం 10 రోజులలో చెప్తామని జరిగింది. కానీ మేము ఈ సమ్మె ఆపనని చెప్పినాం. మేము వాళ్ళకు మేము చెప్పడం జరిగింది. మేము ఇట్లనే కూర్చుంటాం, వచ్చేదాకా కూర్చుంటాం, మేము వచ్చేదాకా కూర్చుంటాం.
మాకు వచ్చేదాకా కూర్చుంది.
మేము తింటే బతికినట్టు. మా సారు అసోసియేషన్లో గుమస్తా, మాకు 10,000 జీతం, మాకు ఏం లేదు, మాకు ఇల్లు లేదు, ఏం లేదు సార్. సర్వే చేసుకోమని సుధా చెప్పినాం సార్లకు.